అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్, సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కోడూరు పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేసిన తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ శిథిలావస్థకు చేరుకున్న పోలీస్ క్వార్టర్స్ నందు నివసిస్తున్న సిబ్బందిని అప్రమత్తం చేయాలని స్థానిక పోలీసు అధికారులను ఆదేశించిన జిల్లా ఎస్పీ. నేడు రైల్వే కోడూరు పట్టణానికి తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు విచ్చేయడం జరిగింది. కోడూరు పోలీస్ స్టేషన్కు విచ్చేసిన ఎస్పీ సుబ్బరాయుడు స్టేషన్ పరిసర ప్రాంతాలను పరిశీలించడంతో పాటు స్టేషన్లో పనిచేసే సిబ్బంది యొక్క కుటుంబాలను నివసించే క్వార్టర్స్ను చూసిన వెంటనే క్వార్టర్స్ శిథిలావస్థకు చేరుకోవడం గమనించిన ఎస్పీ సిబ్బందితో పాటు తమ యొక్క కుటుంబాలు సురక్షిత ప్రదేశాలకు తరలించాలని, తక్షణమే తగు ఏర్పాట్లు చేయాలని స్థానిక పోలీసు అధికారులను ఆదేశించారు. అంతేకాక సిబ్బంది న్యాయం కోసం పోలీస్ స్టేషన్కు విచ్చేసే ప్రజలు వేచి ఉండు ప్రదేశాలు, వారికి తగు విధమైన న్యాయం జరిగేలా తీసుకోవాల్సిన చర్యలు తదితర అంశాలపై పోలీసు అధికారులతో ఎస్పీ చర్చించడం జరిగింది. అనంతరం ఎస్పీ సుబ్బరాయుడు మీడియాతో మాట్లాడుతూ కోడూరు నియోజకవర్గంలో శాంతి భద్రతలతో పాటు ఎర్రచందనం స్మగ్లింగ్, ట్రాఫిక్, ఈవ్ టీజింగ్ తదితర కార్యకలాపాలు కొనసాగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రైల్వే కోడూరు ప్రాంతాన్ని తిరుపతి జిల్లాలో కలిపారు. కలిపిన తర్వాత ఒకసారి ఈ ఏరియా మొత్తం విజిట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా విజిట్ వచ్చాను. తిరుపతితో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా లా అండ్ ఆర్డర్ పరంగా ఎటువంటి సమస్య వచ్చినా ఇమ్మీడియట్గా పోలీసులు రెస్పాండ్ అవ్వాలనేది ముఖ్య ధ్యేయం. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో ఉంచడం, శాంతి భద్రతలు కాపాడడం, అదేవిధంగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద గట్టిగా ప్రవర్తించడం, అదేవిధంగా గుండాల ఏరియాలో మహాశివరాత్రి సందర్భంగా కావాల్సిన బందోబస్తు గురించి ఒకసారి రివ్యూ చేయడం, ఇవన్నీ మీద వచ్చాము.
సార్, రైల్వే కోడూరులో గత కొద్ది కాలంగా ట్రాఫిక్ అధికంగా ఉంది సార్. దానిపైన ఏమైనా ప్రత్యేక ఫోర్స్ ఏమైనా వేసే అవకాశాలు ఉన్నాయంటారు?
తప్పకుండా దీనిపై పూర్తి విచార వెరిఫై చేసి రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ, అదేవిధంగా ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని, అవైలబుల్ ఉన్న ఫోర్స్ని కొంతవరకు అటు కూడా కంటిన్యూగా మానిటర్ చేయడం జరుగుతుంది.
స్టాఫ్ మరీ తక్కువ ఉన్నారు సార్. స్టాఫ్ మరీ తక్కువ ఉన్నారు. స్టాఫ్ సరిపోవడం లేదు. ఎన్నిసార్లు అడిగినా సార్ అని అడుగుతున్నాం కానీ స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల ఇబ్బంది.
ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో అన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తాం ఆలోచించి. పూర్తిగా ఇప్పుడే వచ్చింది కదా, దీన్ని పూర్తిగా స్టడీ చేసి ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది.